హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక రేషన్ కార్డులు ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కార్ అంటూ రేషన్ కార్డులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈకేవైసీ లేకపోయినా కానీ బియ్యం పంపిణీ, పౌర సరఫరాల శాఖ. ఇక తెలంగాణలో రేషన్ కార్డుదారులు ఈ నెల ముప్పై ఒకటిలోగా ఈకేవైసీ చేయించుకోకపోతే సన్న బియ్యం నిలిపివేస్తారనే ప్రచారంపై ప్రభుత్వం స్పందించింది. ఈకేవైసీ తప్పనిసరి అని, అయితే దీనికి తుది గడువు ఏమీ లేదని పౌర సరఫరాల శాఖ కమిషనర్ రవీంద్ర తెలిపారు. బియ్యం పంపిణీని ఆపబోమని స్పష్టం చేశారు. కార్డుల్లో పేరు ఉన్నవారు ఒక్కసారైనా రేషన్ దుకాణాల్లో వేలుముద్రలు, ఐరిస్ ఇవ్వాలని సూచించారు. దీనివల్ల భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉంటాయన్నారు.